పత్తి ధర 12,501 రూపాయి పలికింది. ఇదివరకు 6,000 7,000 ఉండడం, ఇప్పుడు మరి ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర 12,501 పలకడం రైతులు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇదివరకు ఇప్పుడు పంట దిగుబడి తక్కువ ఉన్నా కానీ రేటు అధికంగా ఉండటంతో రైతులు తమ ఆనందాన్ని వెల్లబుచ్చుతున్నారు.
7 ఎకరాలు పత్తి వేసాను. పత్తి వేస్తే పోయిన సంవత్సరం కూడా 7 ఎకరాలు పత్తి వేసాను. వేసిన పోయిన సంవత్సరం దిగుబడి ఎకరానికి వచ్చేసి 12-13 క్వింటలు వచ్చినా కూడా రేటు తక్కువ ఉండటం వల్ల 3,000 4,000 అమ్మడం వల్ల పోయిన సంవత్సరం ఈ విధంగా రేటు పరంగా నష్టం వాటిల్లింది. అదేవిధంగా ఈ సంవత్సరం దిగుబడి తక్కువ ఉన్న మార్కెట్లో ఈ సంవత్సరం రేటు మొదటి నుంచి 8,000 నుంచి 9,000 దాకా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పత్తి కూడా ఈ వర్షానికి మరియు ఈ మన పుచ్చు కాయలు ఎక్కువ పుచ్చు రావడం వలన దిగుబడి ఎకరానికి వచ్చేసి 3 క్వింటలు 2 క్వింటలు అట్లా రావడం వలన రైతు కూడా దిగుబడి అనేది చాలా వరకు తగ్గింది. అదేవిధంగా ఈ రైతుకి దిగుబడి తగ్గిన సమయంలో పత్తి రేటు కూడా ఎక్కువగా పెరగడం వలన ఇప్పుడు ప్రజెంట్గా మార్కెట్లో వచ్చేసి 9,500 నుంచి 12,400 రూపాయల వరకు కొంటున్నారు. ఈ రైతుకి కూడా కొంచెం మేర, పూర్తిగా కాకుండా కొంతమేర నయము గిట్టుబాటు ధర అయ్యే అవకాశం ఉన్నది కనబడుతుంది.
నేను 2 ఎకరాల పత్తి వేసాను. ఈ ఏడు మంచిగా దిగుబడి వచ్చింది, మంచి రేటు ఉంది. ఇప్పుడు వెనక సిక్కు కూడా 11,500 పడ్డది. నిరుడు మేనకి ఈ ఏడు నయమే. పోయిన సంవత్సరం కూడా వేసినలే కానీ కొంచెం దిగుబడి తక్కువ వచ్చింది. ఈ ఏడు బాగుంది, రేటు కూడా అనుకూలంగా ఉంది రైతులకి.
పోయిన సంవత్సరం 5 ఎకరాలు వేసిన రేటు మాత్రం 4,000 5,000కు అమ్మినాం. ఇప్పుడు 2 ఎకరాలు అక్టోబర్ 20న వేసిన, ఇప్పుడు ఫస్ట్ క్రాప్ వచ్చింది, 24 బస్తాలు వచ్చినాయి. 11,000 రేటు పడ్డది. ఇప్పుడు 10 క్వింటలు వచ్చింది, ఇంకో 10 వచ్చింది. పోయిన సంవత్సరం మీద ఈ సంవత్సరం రేట్ అయితే కొంచెం పర్లా రైతులకి.